Devara చిత్రమే రిలీజ్ అయ్యి నేటికి 10 రోజులు కంప్లీట్ అయిపోయింది. అదేవిధంగా 10 రోజుల కలెక్షన్లు గమనిస్తే మటుకు 400 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించింది. అయితే ఈ యొక్క చిత్రం అన్ని ఏరియాల్లో కూడా బ్రేక్ ఈవెన్ అయింది. అయితే కేవలము తమిళనాడులో మటుకు బ్రేక్ ఈవెన్ అయ్యలేదు అనేది మనకు స్పష్టంగా సమాచారం అందుతుంది. దేవర చిత్రం ఇక్కడ 6 కోట్ల మేరకు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. అయితే ఇప్పటి వరకు అక్కడ వచ్చినటువంటి కలెక్షన్లు మనం గమనిస్తే మటుకు ఇప్పటికి 4 కోట్లకు పైగా కలెక్షన్లు వచ్చినట్టు మనకైతే స్పష్టంగా తెలుస్తుంది. అంటే ఇంకా బ్రేక్ ఈవెన్కి ఇంకా దూరంలో ఉంది అనేది మనకు స్పష్టంగా గమనించుకోవచ్చు. అదేవిధంగా రిలీజ్కు ముందు వచ్చేసి తమిళనాడులో కూడా Jr NTR ఒక ఇంటర్వ్యూలో పాల్గొనడం జరిగింది. అక్కడ కూడా ప్రమోషన్ కూడా చేసినటువంటి విధానం కూడా మనం గమనించాము. అయినప్పటికీ కూడా తమిళంలో వచ్చేసి బ్రేక్ ఈవెన్కి ఇంకా 2 కోట్ల దూరంలో ఉంది అనేది మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. ఏమైనా దసరా అడ్వాంటేజ్ ఉంది కాబట్టి ఏమైనా బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశం ఉందా లేదా అనేది మనకు మరి ఒక వారంలో కూడా క్లియరెన్స్ వచ్చే అవకాశం అయితే ఉంది అనేది మనం గమనించుకోవచ్చు. మొత్తానికైతే మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారము తమిళనాడు సినిమాలో మన తెలుగులో అనువాదించేటప్పుడు మన తమిళ సినిమాలో మన తెలుగు వాళ్ళు ఏ విధంగా ఆస్వాదిస్తారో మన తెలుగు సినిమాలో అక్కడ ఎక్కువగా ఆడుతున్నటువంటి సందర్భం అయితే కనబడతలేదనమాట. అందుకే RRR తర్వాత భారీ పాన్ ఇండియా లెవెల్లో వచ్చినటువంటి దేవర చిత్రము అక్కడ రిలీజ్ చేసినప్పటికీ కూడా 6 కోట్ల మేర ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. అయితే ఇప్పటి వరకు వచ్చేసి 10 రోజులకు వచ్చేసి కేవలం 4 కోట్లు మాత్రమే సాధించింది అనేది మనకు స్పష్టంగా గమనించుకోవచ్చు. అంటే ఓవరాల్గా అన్ని ఏరియాల్లో బ్రేక్ ఈవెన్ అయి లాభాల బాట పట్టింది. కేవలము తమిళనాడులో మటుకు ఇక్కడ లాభాలు ఇంకా రావాల్సి ఉంది అనేది మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. ఇంకా 2 కోట్ల మేర అక్కడ రాబడితేనే ఈ యొక్క సినిమా అక్కడ లాభాలలోకి వెళుతుంది అనేది మనము స్పష్టంగా గమనించుకోవచ్చు.